నెల్లూరు నగరంలోని నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్ తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకి వివరించారు. ముందుగా ఖలీల్కు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఖలీల్ మాట్లాడారు. ఏ డివిజన్కి వెళ్లినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. ప్రజలందరూ మాకు తోడుగా ఉన్నారని, అలాంటి ప్రజలకు తాము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మ‌ళ్లీ గెలిచేది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీయేనన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి నన్ను ఆశీర్వదించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ షేక్ కరీముల్లా, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం సామాన్యుడికి, మైనార్టీకి ఒక అవకాశం కల్పించారు. అది మన అనిల్ అన్న సహకారంతో ఈరోజు నెల్లూరు సిటీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా సంతోషకరం. ఈరోజు మేము గడప గడప ప్రోగ్రాం తిరుగుతున్నాం. నలభై రెండో డివిజన్లో కరీంనగర్ ఆధ్వర్యంలో ఈరోజు గడప గడప కార్యక్రమానికి విచ్చేసాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు, అలాగే మన మం మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి ఒక్క గడపలో ఏదో ఒక పథకం జగనన్న చేసిన నవరత్నాల ద్వారా కానీ సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరు లబ్ధి పొందిన్నారు. అలాగే మన సిటీలో మన అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన అభివృద్ధి ప్రతి ఒక్క ఎప్పుడు మన్సూర్ నగర్ పడినప్పుడు రోడ్లు వేశారు. ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం ప్రతి ఒక్క వీధిలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే ఒక సామాన్యుడికి ధనికుడికి జరిగే యుద్ధంలో ఈరోజు సామాన్య ప్రజలంతా మనకు తోడుగా ఉన్నారు. ఈరోజు మేము ఎప్పుడూ అందుబాటులో ఉండేవాళ్ళం. వాళ్ళ దగ్గర పోవాలంటే ఎక్కడో ఎవరితో కలవాలో కూడా తెలియ తెలీదు. ఈరోజు వస్తారు వాళ్ళు, మళ్ళీ కనబడరు ఎలక్షన్ అయిన తర్వాత. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, మీకు మీ వాడిని మీ ఇంట్లో ఒక బిడ్డలాగా అనుకోండి, ఎప్పుడు సహాయం చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఎందుకంటే మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని జగనన్న చెప్పారు. మీ ఇంటింటికి పోతున్నాం, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీ మీకు ఒక బిడ్డలాగా మీ ఇంట్లో ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. టెస్ట్లో ఉన్నారు, మనతో సంబంధమే లేదు. వాళ్ళు ఎప్పుడు ఆల్రెడీ కనీసం ఒక రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు మాతో ఇదే లేదు. ఈరోజు పోయిన వాళ్ళు మనకి ఆ ఏరియాలో చాలా గట్టిగా ఉన్నాం, మనకి ఇన్ఛార్జీలు ఉన్నారు. ఆ ఏరియాలో మేము గడప గడప చేసాం. ప్రతి ఒక్కరు ఇప్పటికి రెండు మూడు సార్లు చేసాం. ఆ వార్డులలో మేము చాలా బలంగా ఉన్న వార్డులలో మనకి ఏ వాళ్ళతో ఎలాంటి ఇది ఉండదు. తప్పకుండా మనకి కావాల్సింది నాయకులు కాదు, జనాలు. మనకి ప్రజలు అండదండలు ఉన్నాయి. మనకు వాళ్ళ సంక్షేమ పథకాలు, జగన్ చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి. వాళ్ళ ద్వారా మేము ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆశ్రయిస్తున్నారు. నాయకులు ఎంతమంది పోయినా కార్యకర్తలు మాత్రం ఎవ్వరు వాళ్ళకి పోవడం లేదు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.